ప్రజలు సహకరించి బ్రహ్మాండ మెజార్టీ గెలిచారు. ఇప్పుడు నేను ఎందుకంటే మనం చూసాం, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మొత్తం అందరికీ కొత్త వాళ్ళని ఇచ్చారు. అందువల్ల మరి ఎందుకో యాదృచ్ఛంగా విశాఖపట్నం నుంచి మంత్రి రాలేదు. నేను భగవంతుని కోరుకుంటున్నాను, ఆ ఉన్న 26 25 ఒక మంత్రి పదవి ఖాళీ ఉంది. ఆ మంత్రి పదవి వంశీకృష్ణ గారిని వరించాలని, ఎందుకంటే he's the man mass leader కాబట్టి అది భగవంతుడు కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఆ ఒకే ఒక మంత్రి పదవి వంశీకి వరించాలని మనసు కోరుకుంటూ వంశీ గారు అందజేస్తున్నాను.
ఈరోజు బాబు పాలన రాష్ట్ర పురోగతి, దీని మీద సోదరులు బివి రామ్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంతోమంది అతిథులు వచ్చారు. పెద్దలు వీరభద్రరావు గారు, అలాగే బాలమోహన్ దాస్ గారు వెళ్ళిపోయారు. గౌరవ పెద్దలు ఉమామహేశ్వరరావు గారు, వేదిక మీద ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వేదిక ముందు ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముందుగా ఇప్పుడే ఉమామహేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇంతమంది పెద్దలను ఒక వేదిక మీద తీసుకొచ్చి విశాఖపట్నం అభివృద్ధి, ఈ రాష్ట్ర పురోగతి మీద ఎన్నో సలహాలు ఇచ్చే విధంగా చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. గతంలో కూడా ఇలాగ చాలా కార్యక్రమాలు చేశారు ఆయన విశాఖపట్నం మీద. సో ఆయన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు కాబట్టి మరి ఆయన మనస్ఫూర్తిగా మీ అందరి ద్వారా అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఆయన ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, అందరు కూడా ఆకలి వేస్తున్నట్టు కొంచెం డల్గా ఉన్నారు కాబట్టి ఒక్క నిమిషం. విషయం ఏమిటంటే అందరూ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలు ఎలా ఉన్నారన్న విషయం మన అందరికీ తెలుసు. చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇంకా మనం ఇంకా బాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ మనం ఇంకా ప్రజలకి ఏమి చేయలేదు. నిజం చెప్పాలంటే ఇంకా అసలు పరిపాలన ఇప్పుడే వీరభద్రరావు గారు చెప్పారు, పరిపాలన ఇంకా అధికారులు కూడా మార్పు చేర్పులు కూడా అవ్వాల, ఇంకా అవుతూ ఉన్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద అధ్యయనం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసుకొని పరిపాలన పూర్తి స్థాయిలో ఇంకా ఒక 10 ఆగస్టు 15 ఇంకా రాదు. అయినప్పటికీ కూడా ఎందుకు హ్యాపీగా ఉన్నారంటే, మనం చిన్నప్పుడు ఉంటున్నాం, దీపావళి పండుగ చేసుకుంటాం. నరకాసురుడు అనే ఒక రాక్షసుడిని వధించబడ్డవారు కాబట్టి ఒక పండుగ వాతావరణం అప్పుడు మనం అందరం కూడా పండుగ చేసుకుంటూనే ఉంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి అనే పరిపాలన పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో దీపావళి చేసుకున్నారు. మీకు ప్రత్యేకించి కూడా చెప్పాల్సిన ఆ మెజార్టీలో నిదర్శనం. అంత ఘోరంగా వాళ్ళు ఓడిపోవడం కారణం ఏంటంటే ఆ రాక్షస పరిపాలన. దాని నుంచి బయటకు వస్తే చాలు, ఇంకా మేము ఏమీ మీరు ఏం చేయవసరం లేదన్న విధంగా ప్రజలు ఓట్లు వేశారు. దాన్ని బట్టి అర్థం అవ్వాలి మనకి ఆయన ఎంత ఘోరంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడారు, బయటకు వస్తే ఏం మాట్లాడారు, ప్రజలు ఏం సమాధానం చెప్పారు. అది రెండు ఆలోచిస్తే మనకు అర్థమవుతూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ప్రజలకు అనుకూలంగా పరిపాలించాలి తప్ప నేను ఒక హిట్లర్ని, నేను ఒక మాఫియాలాగా పరిపాలిస్తాను, నేను ఒక కరుడు కప్పిన తీవ్రవాదిలాగా పరిపాలిస్తాను, నాకు డబ్బు పవర్ తప్ప నా స్వార్థం తప్ప ఇంకొకటి లేదు, ఆ నలుగురు ఉన్నాం, ఆ నలుగురిమే పంచుకుంటాం రాష్ట్రాన్ని, ఇంకెవరికి అవకాశం లేదు అన్న విధంగా పరిపాలించారు. కాబట్టే ఇవాళ అంత దుర్మార్గంగా అంత అన్యాయంగా పరిపాలన జరిగింది కాబట్టే అంత చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ మెజార్టీ చూస్తే బహుశా మన జనరేషన్లో చూడలేం, అంత గొప్ప మెజార్టీలు ప్రజలు ఇచ్చారంటే ఆ ప్రభుత్వం మీద, అంటే ఆయన మీద వ్యతిరేకత అని చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం మీద, ఆ నాయకత్వం మీద, ఆయన మీద ఉన్నటువంటి ఆ హిట్లరిజం మీద ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ఆ మెజార్టీ వచ్చింది తప్ప ఇంకోటి కాదన్న విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ 5 సంవత్సరాలు ఈయన దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈ పరిపాలన వల్ల అటు ఎంప్లాయీస్, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ బాధ్యతలన్నీ కూడా తీర్చాలంటే, ఈ బరువు మొయ్యాలంటే అనుభవజ్ఞమైనటువంటి వ్యక్తి, సమర్థమైనటువంటి వ్యక్తి, ఎటువంటి స్వార్థం లేకుండా పరిపాలించే నాయకులు కావాలని చెప్పేసి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని వేదిక మీద తీసుకొచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహారంతో, మోడీ గారి యొక్క సలహాలతో ఇవాళ ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కానీ మొన్న ఇందాక ఎవరో మాట్లాడుతూ మన పెద్దలు కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం కూడా మనకు బాగా సహకరిస్తూ ఉంది, రానున్న రోజులు ఇంకా సహకరిస్తుంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోపిడీకి గురి చేశారు. ఎక్కడ డబ్బులు వస్తున్నాయో అక్కడికి వెళ్ళి కూర్చోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని కానీ, ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధిని ఒక రోడ్లు కానీ, ఒక ప్రాజెక్టు కానీ, మీకు ఉదాహరణ చెప్తాం. ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి ఒక